గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే అట్షట్ వర్గాల గురించి చెప్దాం అనుకున్నాము. కొంచెం అవి చాలా మనకు ఆరు ఉంటాయి అవి అట్షట్ వర్గాలని. మనకు ధ్యానంలో పైకి పోయిన కొద్దీ అవి కిందికి గుంజుతూ ఉంటాయి. నిచ్చెనలాగా ఆరు మెట్లు ఉంటాయి అవి. అవిట్ల గురించి కొంచెం తెలిస్తే బాగుంటుంది. అవి ఎందుకు మనకు మోసం చేస్తున్నాయి, దాన్ని ఎలా వాడుకున్నాము, ఎన్ని జన్మలు ఉంది, అది మనకు పాకురు పట్టుకొని మన ఎలా డౌన్ఫాల్ చేస్తుంది, ఈ విషయం మనము ఈ వీడియోలో తెలుసుకుంటే బాగుంటుందని ఇది చేయటం జరుగుతుంది. గతంలో కూడా ఒక వీడియో చేశాము, కానీ ఇంకా జర క్లుప్తంగా అర్థమయ్యేటట్టు చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. అట్షట్ వర్గాలు అంటారు. అట్షట్ అంటే ఆరు వర్గాలు, ఎనిమిది వర్గాలుగా ఉన్నాయి మనకు. అవి చుట్టూ మనకు గేరాన్సే ఒక ఉదాహరణకి ఒక ఆరు మంది వచ్చి దుండగులు అంటే ఒక మన కొట్టడానికి వచ్చి చుట్టూ చుట్టుకుంటే ఎలా ఉంటో మనం తప్పించుకోలేము. ఇక్కడ తప్పించుకుంటే ఇటు కొడతారు, ఇటు చుట్టూ ఉన్నారు వాళ్ళు. ఈ ఆరు మంది చాలా చాలా డేంజర్ అయినటువంటి వీళ్ళు వ్యక్తులు. వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు బయట ఉంటే ఏదైనా తెలివితేటలతో పారిపోవచ్చు. వీళ్ళు మన లోపలనే ఉండి మనకు అటాక్ ఎలా చేస్తున్నారు, దాన్ని ఎలా నిర్మూలించాలి అనే ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఫస్ట్ ఏంటంటే కామక్రోధ లోభ కామక్రోధ లోభ మోహమదంబు మచ్చరంబు. ఇవి అట్షట్ వర్గాలు ఆరు ఉంటాయి. కామము, క్రోధము, లోభము, మదము, మత్సర్యము అని ఆరు అట్షట్ వర్గాలు చాలా మనకు డేంజర్గా ఉన్నాయి అన్నట్టు. ఇవన్నీ కూడా మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మొదటిది వచ్చేసి is is most danger. First వచ్చేసి దీన్ని కామము అంటారు. మొదటిది అట్షట్ వర్గాల్లో మొట్టమొదటిది. ఇది చాలా డేంజర్, దీన్ని దాటి పోలేరు చాలామంది. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు అన్నట్టు. ఇంకా ముందుకు భక్తులు వెళ్ళలేరు, సద్భావంలో ఉండలేరు. ఈ కామం అనేది చాలా డేంజర్. కామం అంటే ఏంటంటే కోరికలు. చాలామంది కామం అంటే అదే పనిగా సెక్స్గానే అనుకుంటుంటారు. అంటే సెక్స్ కూడా ఒక దీంట్లో వస్తుంది. కామం అంటే కోరికలు. యాక్చువల్గా ఏ కోరికనే కావచ్చు, ఈ కోరికలు ఏంటంటే అలల్లాగా సముద్రంలో అలలాగా అలా వస్తూ వస్తూనే ఉంటూనే అన్నట్టు. ఇవి కట్ కాకుంటుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఎన్నో జన్మల నుండి మనము అది అలవాటు చేసినాం, దానికి ఆ మనసుకి అలవాటు చేసేసి తాత్కాలికమైనటువంటి కోరికలలా అది దాన్ని తీర్చుకొని ఆనందపడుతూ ఉంటాం అన్నమాట. అదే మనకు తెలిసినటువంటిది విద్య. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనం మనసుకు నేర్పలేదు. అశాశ్వతమైనటువంటి సుఖ దుఃఖాలకు ఏదైతే నిలయం ఉందో అదే నేర్పి మనము దానికి అలవాటు పడి ఎప్పుడు దాంట్లో కోరుతుంది. ఇప్పుడు కోరికలు ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. పుట్టినప్పటి సంది, ఆ వాడు చిన్నప్పటి సంది పాలు తాగుతున్నప్పటి సంది ఆకలి కాగానే పాలు తాగాలని అలా అలవాటు అయిపోతుంది అంట. మెల్లమెల్లగా శిశువుకు అలవాటు పోయి దాని తర్వాత పెద్ద పెద్దగా ఎలా ఎలా పెరుగుతుండో అలా అలా నేర్చుకొని గత జన్మలో ఉన్నటువంటి సారం అది అది పెరిగిన కొద్దీ దాంట్లో వాని మనసులో మిశ్రితం అయిపోయి వానికి గత జన్మలో ఉన్న సారాన్ని బట్టి వాడు ముందుకు అడుగులేస్తూ ఉంటాడు. అంటే గత జన్మలో అన్నీ కూడా మనము ఫీడ్ చేసినటువంటి ఏంటంటే ఈ కామక్రోధాలు ఇవన్నీ కూడా ఫీడ్ చేసి ఉన్నాం కాబట్టి అవే మనకు మళ్ళీ రావటం అవుతుంది. ఎందుకంటే ఒక సిప్పులో ఒక టేపులో మనం ఏది రికార్డ్ చేస్తే ఎప్పుడు విన్నా కానీ అదే మళ్ళీ మోగుతుంది కదా. ఏది ఫీడ్ చేసింది అదే మనకు రికార్డ్ అవుతుంది, అదే విని వినిపిస్తుంది. కనుక అలాగే గత జన్మలో చేసినటువంటి ఏవైనా పాపాలైనా పుణ్యాలైనా అవే మనకు రిపీట్ అవుతుంది. కనుక ఈ కామం అనేది తీరని దాహం లాంటిది అన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. చాలామంది కోరికలు తీరితే ఇంకా మనం అయిపోతాం, మనము ఇంకా స్థిరంగా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము అని ఒక ఒక కోరిక ఉంటుంది. తర్వాత పిల్లలైతే బాగుండే, ఇంకా పిల్లలైతే ఇంకా నేను ప్రశాంతంగా ఉంటా అనుకుంటాడు మనిషి. పిల్లల గురించి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాడు చేస్తూ ఉంటాడు. పిల్లలైన తర్వాత అక్కడికి ఆగింది ఆ కోరిక ఆగలేదు. ఆ పిల్లవాడిని పెద్దగా చేయాలి, ప్రయోజకు ప్రయోజకం చేయాలి, గొప్పవాడిని చేయాలని ఇంకా ఆ కోరికలు అలా ఉంటూ ఉంటాయి అన్నట్టు. దాని తర్వాత ఒక్క పిల్లగాడు సరిపోలేదు, నాకు ఇంకో ఇంకొకళ్ళు ఇద్దరు కావాలి, ఓ ఇద్దరు ముగ్గురు కావాలి, మళ్ళీ కోరిక కొత్త కొత్త అన్నీ ఉత్పత్తి అవుతున్నాయి అన్నట్టు. ఈ కామం అనేది ఇక్కడ స్టాప్ నాన్ స్టాప్ ఉందన్నట్టు. సరే పిల్లలు అయిపోయింది, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అయిపోయారు, తర్వాత ఆపరేషన్ చేసింది, అక్కడికి ఆగింది ఆగలేదు. వీళ్ళని ఇంకా ప్రయోజకం చేయాలి, కోరిక అలా పెరుగుతుంది. మళ్ళీ మనం పిల్లలు కావాలనుకున్నాం, పిల్లలు పెద్దగా అవుతున్నారు, వాళ్ళని చదివించాలి, చదివించిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళని చేయాలి, ప్రయోజకులను చేయాలి. అలల్లాగా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కామం అనేది కోరికలు అనేది పుడుతూ ఉన్నాయి అన్నట్టు. అందులో మనం సరళంగా ఏవైనా సబలీకృతం అవుతాయి కోరికలు కావు కదా. ఎన్నెన్నో అడ్డుగోడలు వస్తుంటాయి, ఒడిదుడుకులు వస్తుంటాయి, అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మనసును బాధ పెడుతూ ఉంటాయి క్రోధ ఈ కామ ఇవన్నీ కూడా కామం అనేది.
దాని తర్వాత ప్రయోజకులు లగ్గం చేయాలని, దాని తర్వాత లగ్గమైన తర్వాత ఎన్నెన్నో అవరోధాలు. మాకు లగ్గమైంది కానీ కోడలు సరిగ్గా కోడలు దొరకలేదు, మా ఇష్టానుసారంగా లేదు, మాకు అంత విరుద్ధంగానే నడుస్తుంది, మేము అన్ని విధాలు పెట్టినా కానీ ఆమె మా మాట లెక్క చేస్తలేదు. అంటే ఇవన్నీ కూడా కోరికల ద్వారా ఇవన్నీ కూడా ఫేస్ చేయవలసి వస్తుంది. అవన్నీ కూడా మనకు అవరోధంగా ఏర్పడుతుంది. కామం అనేది కూడా ఎప్పుడు తీరనటువంటి దాహం అన్నట్టు. అది మనం అర్థం చేసుకొని ఒకే ఒక పాయింట్స్ ఏంటంటే, ఎప్పుడు మనము తెలివితో జాగ్రత్తతో మనలో మనం ఉండి ఎందుకు జరుగుతుందని ఓపికతోటి దాన్ని గ్రహిస్తే, అసలు ఇలా ఎందుకు జరుగుతుందని దాన్ని ప్రజెంట్గా మనం ఉండి దాన్ని ఓపికతోటి గ్రహించినప్పుడు మనకు అర్థమవుతుంది. అది ఏదైతే రావాలనో అదే వస్తుంది. మనం అనుకున్నవి రావటం లేదు, రావచ్చు రాకపోవచ్చు. ఏదైతే విధి నిర్ణయంలో ఉందో, మనం గతంలో ఏదైతే చేసిందో మనం చేసిందే మళ్ళీ మనకు రిప్లీట్ ఇస్తుంది. మన బ్యాంక్లో ఏదైతే మనం జమ చేస్తుంటున్నామో డబ్బులు, ఆ డబ్బులే మనము మళ్ళీ రిటర్న్ తీసుకున్నట్టు మనం గత జన్మలో పాపం చేసిన పుణ్యం చేసిన అవే మనకు రిటర్న్ వస్తున్నాయి అనే భావన నీకు కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆ భావన కలిగి ఉందనుకో, మనం చేసిందే మనకు రిటర్న్ వస్తుంది. ఆ ఆలోచన వచ్చినప్పుడు వాడు ప్రశాంతంగా ఉంటాడు ఇంకా. ఎందుకంటే వస్తున్నదే వస్తుందనే భావన కలిగి ఉంటాడు కనుక నిశ్చలంగా ఉంటాడు. కనుక ఈ జీవితంలో ఏ కామం వచ్చినా ఏ కోరిక వచ్చినా చేయాలి, బాధ్యత వహించాలి, పిల్లల్ని పెద్దగా చేయాలి, సంసారం చేయాలి, ఒడుకు దొడుకులు చూడాలి. ఇవన్నీ కూడా నిమిత్త మాత్రంగా నువ్వు సంసారం చేసినా అంటకుంట చేసి ఏదొచ్చినా welcome చెప్తూ నువ్వు నిశ్చలంగా పోతూ ఉంటే అవి ఎన్ని అలలు వచ్చినా, ఎన్ని కోరికలు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా నువ్వు నిశ్చలంగా ఉంటావు. అది ఒకటే టెక్నిక్ ఇక్కడ. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే నువ్వు ఎప్పుడు ప్రజెంట్ అయి ఉండాలి, నీలో నువ్వు ఉండాలి, ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉండాలి, ఇంకా ఓర్పు ఉండాలి, శ్రద్ధ ఉండాలి దీనికి. అప్పుడు నువ్వు కామాన్ని జయిస్తావు. లేకపోతే మాత్రం చాలామందికి మట్టి పెట్టి సుఖాలు దుఃఖాల నిలయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఎక్కడ పోతుర్రో తెలియటం లేదు. కామం అనేది చాలా డేంజర్. దాన్ని జయించాలంటే ఒకే ఒక పదం ఏంటంటే సాక్షిగా చూడటమే. ఏదొచ్చినా welcome అనే భావన నీకు కలగాలి. కలగాలంటే నువ్వు లోపట ధ్యాన భక్తుడై ఉండాలి. నువ్వు లోపట ఒక గాఢ వైరాగ్యం ఉంటే ఈ దీన్ని జయించగలుగుతావని మహానుభావులు మనకు చెప్తూ ఉన్నారు. రెండోది వచ్చేసి అంటే క్రోధం. అది కూడా చాలా డేంజర్ అండి. క్రో క్రోధం అని అంటే అది ఎలా ఉందంటే ఒకరిని మనం కోపం తెచ్చుకోవాలి, ఒకరిని మనం భయపెట్టాలి అంటే ఫస్ట్ మనం క్రోధం తెచ్చుకోవాలి. ఇక్కడ మన కళ్ళ నుండి నిప్పుకల్లాగా రావాలి అంటే, ఎదుటోడు భయపెట్టాలంటే ఫస్ట్ నీవు కోపం తెచ్చుకోవాలి, నీ లోపల రక్తం ఉడకాలి. నువ్వు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే కానీ ఎదుటోని చారాన్నే మీద పడుతుంది, కళ్ళ ద్వారా వాని మీద కోపం, ఈ కోపంతో ఉన్నాడు అనే భావన కలుగుతుంది. ఫస్ట్ నువ్వు కాలి, నీ క్రోధం క్రోధ అగ్నితోటి నువ్వు కాలిన తర్వాత ఎదుటోని కొంతవరకే కాలుస్తున్నావు, కానీ నీవు నీవే కాలుతున్నావు అన్నాడు. అది గ్రహించలేకపోతున్నాడు. ఎప్పుడు క్రోధం అనేది తన కోపమే తన శత్రువు అన్నాడు. లోపట ఎప్పుడు క్రోధం ఉంటే ఇంట్లో సర్పం ఉన్నట్టే, ఎప్పుడేమవుతుందో తెలియదు. ఇంట్లో సర్పం జరిగితే బిలంలో, ఇంట్లో లోపట పొక్కలలో జరిగితే అది ఎక్కడుంది తెలియదు. చూసి మాత్రం భయపడుతుంటాడు, ఎక్కడ ఉంది, ఎప్పుడు ఏ రాత్రి వచ్చి కరుస్తుందో అని. వాడు నిద్ర కూడా సరిగ్గా పోడు, భయం భయంతో బతుకుతూ ఉంటాడు ఇంట్లో పాము జరిగితే. క్రోధం కూడా అంతే, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. నీ సొంత ఇల్లు ఇది, ఈ శరీరంలో పట్టిన క్రోధం ఉత్పత్తి కావాలి. క్రోధం ఉత్పత్తి అవుతే ఏమవుతుంది, ఎంతెంత నష్టాలు జరుగుతున్నాయి. క్రోధం వల్ల రక్తం ఉడుకుతుంది. ఆ క్రోధం వల్ల నీ విచక్షణ జ్ఞానం అంటే విచారించే బుద్ధి కూడా నశించిపోతుంది. బుద్ధి నశించినప్పుడు నీ మైండ్ పనిచేయదు. మైండ్ పనిచేయనప్పుడు అక్కడ ఏమవుతుంది, ఏం మాట్లాడుతుందో తెలియదు. అప్పుడే అది అధోగతి అవుతుంది. అప్పుడే చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ క్రోధం అనేది చాలా మంది జయించలేకపోతున్నారు. క్షణిక ఆవేశమే ఎంతెంతో ప్రాబ్లం సృష్టిస్తుంది. అది ఒక చిన్న నిప్పురవ్వ పెద్ద కొండను కాల్చినట్లు క్షణిక ఆవేశం పోయి చాలామంది జైలు పాలైపోయారు, జీవిత ఖైదీలు అయ్యారు. క్షణిక ఆవేశమే అదంతా కూడా. ఆవేశాన్ని తట్టుకోలేక ఏం చేస్తుర్రో తెలియక ఇష్టానుసారంగా కొట్లాడి నానా బాధలకు గురి అవుతున్నారు. వాళ్ళు ఆ క్రోధం దిగిన తర్వాత వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, నేను ఇట్లా చేసేది ఉండ ఉండేది కాదు, నాకు తెలియకుండా ఇవన్నీ చేసి నేను బాధపడ్డప్పుడు కూడా చట్టం ఊరుకోదు, శిక్ష పడి తీరుతుంది. ఒకవేళ చట్టం వేయకపోయినా మనసు వేస్తుంది నీ లోపట. ఎందుకంటే అది మనసు సాక్షి కదా, దైవమే నీకు వెయ్యి ఎన్నెన్నో కళ్ళు ఉన్నాయి దైవానికి, నువ్వు ఏది చేసినా అది నీకు ఫలితం వస్తుందని. కనుక మనము క్రోధాన్ని కూడా జయించాలి. ఎలా జయించాలి క్రోధాన్ని? ప్రేమతో జయించాలి, ఓర్పుతో జయించాలి, ప్రశాంతంగా ఉండి దాన్ని జయించాలి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే మాత్రం దాన్ని జయించలేము. కనుక మనము ఇక్కడ కామాన్ని, కోరికల్ని జయించాలి, క్రోధాన్ని జయించాలి. మూడోది వచ్చి లోభత్వం. ఈ లోభత్వం కూడా చాలా డేంజర్ అండి.
ఎందుకంటే ఎంతో కష్టపడి కూడబెడతాడు, నానా బాధలు వానికి వీనికి ఏమేమో చేసి మనిషి డబ్బును కూడబెడతాడు. మళ్ళీ ఆ డబ్బును కూడబెట్టిందంతా కూడా పోకూడదు, ఇంకా దాన్ని డెవలప్ చేయాలి, రెట్టింపు చేయాలని లోభత్వం ఏర్పడుతుంది. ఇంకా దాన్ని వదలకూడదు, అలా ఫ్యాక్ట్ చేయాలి, ఫిక్స్ చేయాలి, ఇంకా దాన్ని డెవలప్ చేయాలి అనే ఆలోచన నిరంతరం ఉంటుంది. ఈ లోభత్వం కూడా చాలా ఎప్పుడు మనసును తినేస్తుంది. ఉన్నదాన్ని ఏదైతే ఒక పెద్ద కుప్ప అయిందనుకో, దీన్ని సరిగ్గా ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది, ఇంకా ఎంతోమంది ఉంటే వాడు ఇంటికాడ నుండి కూడా నిద్రపోడు, ఏమవుతుందో, ఫ్యాక్టరీ రన్ అవుతుందో లేకపోతే కూడా మో మోసం చేసి పైసలు దొబ్బేస్తున్నారు. ఆ లోభత్వము ఒక బాధ ఎప్పుడు నిరంతరము వానికి మానసికంగా ఎప్పుడు పరిగె పరుగులు తీస్తూ ఉంటుంది అన్నట్టు, అశాంతిగా గురి చేస్తుంది. లోభత్వం అనేది కూడా చాలా మనిషికి శాంతిని ఇవ్వకుండా అశాంతికి గురి చేస్తుంది లోభత్వం. అందుకని లోభత్వం కూడా వదలాలంటారు మహానుభావులు. లో లోభత్వం కూడా ఎవరైతే వదులుతున్నారో, వదలాలంటే అంత ఈజీగా ఎవరు వదలలేరు. అంత ఈజీగా వదులుతారు అందరు ప్రశాంతంగా ఉండేవాళ్ళు కదా ప్రపంచకులంతా కూడా. అంటే కామాన్ని, లోభాన్ని చాలా కష్టం ఇవి వదలటం అనేది. ఇవి చెప్పటం ఎంత ఈజీ ఉంది కానీ దాన్ని ఆచరణ చేసి ఆ లోభత్వం ఏ పోయినా కానీ లోభత్వం ఇప్పుడు లోభత్వం లేకుండా ఉండాలంటే డబ్బు వచ్చింది, వచ్చినా పెద్ద ఎగరటం లేదు, ఒకవేళ పోయినా కుంగటం లేదు. లోభత్వం ఉన్నదనుకో బాధపడతాడు, పోతే బాధపడుతుంటాడు, అయ్యో నిద్ర పట్టేది, ఇన్ని రోజులతో నేను కష్టపడి నేను జీవితకాలం హాయిగా బతకాలనుకున్నాను ఈ ఈ డబ్బుతోటి, ఈ డబ్బు నాకు నశ్వరం అవుతుంది అనే లోభత్వం ఏర్పడదనుకో ఎంతెంతో బాధలు కలుగుతుంటారు. చాలామంది ఏంటంటే సింపుల్గా ఆలోచన చేస్తారు, కొన్ని కోట్లు సంపాదిస్తే నేను ఆల్రెడీ ఇంకా చనిపో జీవితకాలం కూడా హ్యాపీగా ఉండొచ్చు కోట్లు ఉంటే అని బీదవాడు డబ్బు లేనివాడు ఆలోచిస్తాడు. కానీ ఇక్కడ ఆలోచించి చూస్తే డబ్బు లేనివాడు అలా ఆలోచిస్తున్నాడు కదా, డబ్బు ఉన్నవానికి నిద్ర పట్టడం లేదు, బరువుగా ఉంది. ఎందుకంటే వందల కోట్లు వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు టెన్షన్ తట్టుకోలేకపోతున్నారు, శరీరం వాళ్ళ కంట్రోల్లో లేకుంటున్నది. ఎన్నెన్నో, ఎందుకంటే వాళ్ళు పెద్ద పని చేయరు, మైండ్ తోటి ఆలోచిస్తారు ఎప్పుడు ఇంకా దాన్ని డెవలప్ చేయాలని ఎప్పుడు ఆ ఒత్తిడి వాళ్ళ మైండ్లో తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు నిద్ర కూడా పట్టడం లేదు. డాక్టర్లు చెప్తున్నారు, మీరు సరిగ్గా భోజనం భోజనం గిట్ట చేసిర్రు, అన్నం తింటే మీకు చాలా ప్రాబ్లం ఉంటుంది, మీరు అంబలి గంజ తాగాలి, లేకపోతే మీ శరీరం మీకు సహకరించటం లేదు అని చెప్తారు. కారణం ఏంటంటే వాళ్ళ ఒత్తిడి ఎప్పుడు నిరంతరము ఆ డబ్బున్న వాళ్ళు అదే ఆలోచన, అందరు డబ్బున్న వాళ్ళు కాదు చెప్పటం నేను అనేది, డబ్బు అలా చేస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఆ సుఖం లేకుండా చేస్తుంది అన్నట్టు నిద్రపడ. మరి లే డబ్బు లేనివాడు ఏం ఆలోచిస్తుండు, డబ్బు ఉంటే సుఖంగా హాయిగా బతకొచ్చు అన్నాడు. డబ్బున్న వాడిని చూస్తే సుఖంగా లేడు, ఆ డబ్బున్నవాడు అన్ని పనులు చేయొచ్చు.
ఏది హెల్ప్ నేచర్ చేయొచ్చు, యాగాలు యజ్ఞాలు, లోక కళ్యాణార్థమై లగ్గాలు ఎన్నెన్నో చేయొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు. కానీ మనశ్శాంతిని ఇవ్వటం లేదు డబ్బు. కనుక మనం ఆలోచించాలి కానీ డబ్బు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వదు. ప్రపంచంలో లోక కళ్యాణం చేయొచ్చు, హెల్ప్ నేచర్ చేయొచ్చు డబ్బు వల్ల, కానీ సుఖాన్ని మాత్రం డబ్బు ఎప్పుడు ఇవ్వలేదు, ఇంకా ఇవ్వబోదు కూడా అది. అని మనం దాన్ని తెలుసుకొని డబ్బు అవసరమే జీవితం కానీ, కానీ ఎంత కావాలి అంతే బ్రెయిన్లో పెట్టుకొని ఒకవేళ వస్తే దాన్ని పడేసడం ఎందుకు, అది యూజ్ చేసుకుంటూ నడవాలి. కానీ కంపల్సరీ కావాలి డబ్బు అన్నప్పుడే మనకు బాధ కలుగుతుంది మనసులోని రాకపోతే. అందుకని ఇక్కడ లోభత్వం కూడా వదిలేసేయాలి. ఇక్కడ ఇంకోటి మోహం అనేది ఉంది. లోభం తర్వాత మోహం. మోహం అనేది కూడా అది కూడా డేంజర్. స్త్రీ మోహం ఉంటుంది, డబ్బు మోహం ఉంటుంది, పదవి మోహం, ఇవన్నీ దాహాలు ఎలాంటి చాలా ఏ ప్రతిది కూడా ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంది. అవి జయించడం చాలా కష్టంగా ఉంది అన్నట్టు. మోహాన్ని జయించకుండా పెద్ద పెద్ద రాజులే పడిపోయారు. క్షత్రియులు పెద్ద పెద్ద రాజు ఉన్న వాళ్ళు మోహములో పడిపోయి యుద్ధాలు చేసి చాలామంది చనిపోయినటువంటి వాళ్ళు మన హిస్టరీలో కనపడుతుంది. మోహం కూడా చాలా డేంజరే. కనుక మన మోహాన్ని కూడా జయి జయించాలి. మోహం అంటే ఏంది? ఇప్పుడు మనకున్నటువంటి ఏవైతే వ్యసనాలు ఉన్నాయో ఆ వ్యసనాలే మనకు బాధ పెడుతూ ఉంటాయి అన్నట్టు. మోహం మోహించటం అంటే దాన్ని ఇంకా అది లేనిది నేను ఉండలేను, ఏదైనా ఒక విషయమే మోహించటం అంటే. ఒక సారా తాగుతున్నాడు, లేకపోతే ఒక లిక్కర్ తాగుతున్నాడు, ఏదో ఒకటి మనకు అలవాటు అయింది కాబట్టి అది బాధిస్తుంది, అది లేకుంటే మనకు బాధిస్తుంది అన్నట్టు. కనుక ఏదైతే మోహం ఉందో అది కూడా మనము తెలుసుకొని జాగరూకులమై మెల్లమెల్లగా వదిలేసేయాలి. ఇవన్నిటి కూడా ధ్యానమే కారణమై ఉందన్నట్టు. ధ్యానం ఎప్పుడైతే చేస్తుంటున్నామో అది వేడి తగ్గుతూ ఉందన్నట్టు. తర్వాత మదం అని ఉంటుంది. మదం అంటే కూడా అది డేంజరే అన్నట్టు. అది ఇంకా ఆ తెలియకుండా ఎంతోమందిని అది మోసపుస్తుంది. ఇంకా మామూలుగా మనకు అష్టమదములు అంటారు, ఎనిమిది మదాలు ఉంటాయి. అలా కొన్ని మనకు తెలుసు కాబట్టి కొన్ని విషయాలు. యవ్వన మదం ఉంటుంది, దాని తర్వాత రూపమదం ఉంటుంది, ధనమదము, పదవి మదం, ఇలాంటి మదాలు ఎనిమిది ఉన్నాయి అన్నట్టు. ఇవన్నీ కూడా అడ్డుగోడలు లాంటివి అన్నట్టు. పదవి దాహం ఉంటుంది, వాడు చచ్చే వరకు ఆ పదవి కావాలని కోరుతాడు. ఒకవేళ పదవి వచ్చిందనుకో అది వదలకుండా మళ్ళీ దాన్ని ఎట్లా గ్రిప్పులో పట్టుకోవాలని జీవితకాలం దాన్నే పోరాడుతూ ఉండి నశ్వరం అవుతుంటారు అన్నట్టు. అన్నీ కూడా ఇవి ప్రతీది కూడా మనిషికి హానికరం చేసేటువంటివి, ఏవి కూడా సుఖాన్ని ఇచ్చేటి కావు అన్నట్టు. రూపమదం కూడా నా అంత రూపం లేడు, నా అంత అందగాడు లేడని అంటుంది. ధనమదం నా అంత డబ్బు వాళ్ళు ఎవడు రా, నీ నీ ఎంత, నీ కథ ఎంత, నీ బతికెంత అంటుంటారు చాలామంది. ఇవన్నీ కూడా మనిషికి అడ్డుగోడలు లాంటివి ఇవి. ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా చివరిది వచ్చేసేసి మత్సర్యం. మత్సర్యం అంటే చూడు, వీనికి సంబంధం లేదు. ఎదుటి ఎదుటివాడు డెవలప్ అవుతుంటే వీడు ఓర్వలేకుంటుంటాడు. అరే నిన్న మొన్న నాతోటి ఉన్నాడు, ఇప్పుడు ఒక్కసారి కోటీశ్వరుడు అయ్యాడు, ఒక్కసారి పెద్ద పదవి వచ్చింది, ఒక్కసారి మొత్తం ప్రపంచంలో పెద్ద పేరు వచ్చింది అనగానే వీనికి నిద్ర పట్టదు. అరే ఏంద్రా ఇది ఇట్లా అయిపోయింది, మత్సర్యం ఏర్పడ్డది అన్నట్టు. అంటే వీనికి సంబంధం లేదు, ఎవడో వాడు ఎదుగుతుంటే వీడు చూసి ఓర్వలేనితనం అన్నట్టు. మత్సర్యం అంటే అలా వీడు నిద్రపోడు అన్నట్టు. వాడు హ్యాపీగా ఉంటుంటే వీడు నిద్రపోడు. ఏంది నా జీవితం ఇట్లా అయిపోయింది, వీడు ఇట్లా ఎదుగుతున్నాడు, వీడిని ఎట్లా డౌన్ఫాల్ చేయాలని వీడు నిరంతరం ఆలోచన చేస్తాడు. వీనికి సంబంధం ఏముందా? వా వాని అదృష్టము, వాని శ్రమ, వాని నిశ్చలత్వము, వాడు దాన్ని ఎంబడి ఉండి వాడు డెవలప్ అవుతుంటే నీకెందుకు బాధ వస్తుంది? ఇవన్నీ చూడు, ఒకరికొకరు సంబంధం లేకున్నా కానీ వీళ్ళు నిద్రపోతలేరు. మత్సర్యం అనేది కూడా చాలా డేంజర్. చాలామందికి ఉంటుంది. ఎవడని ఎదుగుతుంటే వాడిని మీద చాడీలు చెప్పి వాడిని డౌన్ఫాల్ చేయాలని అది అలవాటు అయిపోతుంది పరిపాటిగా. ప్రతి ఒక్కరికి ఈ జబ్బు ఉన్నది అన్నట్టు. కనుక ఈ వీట్ల నుండి మనం తప్ తప్పించుకోవాలి అంటే ఒకే ఒక మార్గం, సద్మార్గం, గురు మార్గం. ఆ మార్గంలో మనం వెళ్ళి, అంటే ఇది అంత ఈజీ అయినటువంటి పదం కాదు. గురు దగ్గరకు పోయి శిష్యులు కాగానే ఏదో కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే అన్నీ దాట అలా దాటదు. అది అది చాలా పాకురు పట్టి ఉంది కాబట్టి దానికి చాలా కష్టం చేయాలి, దాన్ని చాలా శ్రమ చేయాలి. శ్రమంలోనే ఉండు సర్వము దానవును అన్నాడు. శ్రమ చేస్తే దాంట్లో ఇంకా సర్వం వాడే పరమాత్మ స్వరూపుడు అవుతున్నాడు. అందుకని మనము చక్కటి బాట, చక్కటి మార్గము, గురు మార్గం తీసుకొని మనం ధ్యానం చేస్తూ అలా చేస్తూ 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 ఒక దశకు మనము లోపట మన మనసు పవిత్రం అయిపోయి కడగబడి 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 అయినప్పుడు అప్పుడు ఈ కామక్రోధ లోభ మోహ మద మత్సర్యములు ఏవైతున్నాయో అవి అణగారిపోతాయి. అవి ఇట్లా బలం ఉండదు. ఇప్పుడు వేటు ఉంది కాబట్టి మనకు బాధిస్తున్నాయి. మన ఎప్పుడైతే మనం మనసు అద్దంలాగా అవుతుందో, సిద్ధంగా అవుతుందో, పవిత్రంగా అవుతుందో అప్పుడు ఇవి అర్షడ్ వర్గాలు కూడా మనకు అవి పెద్దగా బాధించవు. ఎందుకంటే మన మనసు నిండుదనంగా ఉంటుంది, మన మనసు తొలగకుంటుంది, మన మనసు ఎప్పుడు పవిత్రంగా ఉంది కాబట్టి ఇవి ఏమి చేయలేకుండా అవి నిర్వీర్యం అయిపోయి అలా ఉన్నా కానీ ఏమి మనకు హానికరం చేయకుండా అవి లేకుండా ఉంటాయి అన్నట్టు. అందుకని అప్పుడు ప్ర చిత్తప్రజ్ఞ లక్ష్యం వస్తుంది. అప్పుడు చిత్తప్రజ్ఞ లక్ష్యం ఎవరికి వస్తుందో అప్పుడు ఉన్నది ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు ఎన్లైట్ అంటే వాళ్ళు బ్రహ్మజ్ఞానులు అవుతున్నారు అన్నట్టు. కనుక మనం కూడా ప్రయత్నం చేసి ఈ అర్షడ్ వర్గాల్ని జయిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ, జై గురు బ్రహ్మ.